ఇప్పుడే అందిన వార్త, అధికార పార్టీ ఎమ్మెల్యే మృతి, షాక్లో ముఖ్యమంత్రి, బుల్లెట్ గాయాలతో ఎమ్మెల్యే కన్నుమూత. అసలు ఏం జరిగింది వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఢిల్లీలో అసెంబ్లీ ఎన్నికల వేడి రాజుకుంది. అన్ని పార్టీలు ఎన్నికల సమరానికి సమాయత్తమవుతున్నాయి. అధికార ఆమ్ ఆద్మీ పార్టీ, ప్రతిపక్ష భారతీయ జనతా పార్టీ మధ్య ప్రధానంగా పోటీ నెలకొంది. కాంగ్రెస్ కూడా సొంతంగా బరిలో దిగిన త్రిముఖ పోటీ ఏర్పడడం ఖాయమవుతోంది. ఫిబ్రవరి 5వ తేదీన ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ జరగనుంది. ఇక అదే నెల 8వ తేదీన ఓట్లు లెక్కిస్తారు. ఈ నెల 10వ తేదీన గెజిట్ నోటిఫికేషన్ అయితే వెలువడుతుంది. ఇక ఆ రోజు నుంచి నామినేషన్లు దాఖలు చేయవచ్చు. అభ్యర్థులు తమ నామినేషన్ పత్రాలు దాఖలు చేయడానికి చివరి తేదీ ఈ నెల 17. ఇలాంటి పరిస్థితుల మధ్య పంజాబ్లో అధికారంలో ఉన్న ఆమ్ ఆద్మీ పార్టీకి ఊహించని షాక్ తగిలింది. ఆ పార్టీకి చెందిన శాసనసభ్యుడు గురుప్రీత్ గోగి బస్సి అనుమానాస్పద స్థితిలో మరణించారు. బుల్లెట్ గాయాలతో రక్తపు మడుగులో ఉన్న ఆయన్ను కుటుంబ సభ్యులు హుటాహుటిన స్థానిక దయానంద్ మెడికల్ కాలేజ్ ఆసుపత్రికి తరలించారు. అప్పటికే ఆయన మరణించినట్లు డాక్టర్లు ధృవీకరించారు. శుక్రవారం అర్ధరాత్రి దాటిన తర్వాత ఆయన నివాసంలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఆయన పేరు గుర్ప్రీత్ గోగి. పంజాబ్లోని లూధియానా వెస్ట్ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. హిస్సార్లో జరిగిన ఒక కార్యక్రమంలో పాల్గొని ఇంటికి వచ్చారు. భోజనం చేసి తన గదికి వెళ్లారు. ఆ కొద్దిసేపటికే బుల్లెట్ శబ్దం వినిపించిందంటున్నారు. దీంతో ఆయన భార్య సుఖ్చైన్ గోగి హుటాహుటిన గదిలోకి వెళ్లి చూడగా రక్తపు మడుగులో కనిపించారు ఆయన. వెంటనే దయానంద్ మెడికల్ కాలేజ్ ఆసుపత్రికి తరలించారు. కానీ అప్పటికే గోగి మరణించారని డాక్టర్లు వెల్లడించారు. బుల్లెట్ ఎలా తగిలిందనే విషయం అంతు చిక్కటం లేదు. లైసెన్స్డ్ రివాల్వర్ను శుభ్రం చేస్తున్న సమయంలో అది పొరపాటున పేలి ఉండొచ్చనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. సమాచారం అందిన వెంటనే Ludhiana deputy police commissioner Jaskaran Singh Teja ఆసుపత్రికి చేరుకున్నారు. ఈ ఘటనపై సమగ్ర దర్యాప్తు జరుపుతున్నట్లు వెల్లడించారు. బుల్లెట్ ఎలా తగిలిందనే విషయంపై ఆరా తీస్తున్నామని చెప్పారు. ఆయన మరణవార్త తెలిసిన వెంటనే ఆమ్ ఆద్మీ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో ఆసుపత్రికి చేరుకున్నారు. దీంతో అక్కడ కొంత ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయని చెప్తున్నారు.